వాళ్ళు కూర్చొని నిర్ణయాలు తీసుకుంటారు ఇవన్నీ నేను చెప్పేటివన్నీ ఏదైతే చెప్తా ఉన్నావో ఇవన్నీ కూడా మన అందరికీ తెలిసిన విషయాలే వాస్తవాలు ఇక్కడ ఈ ప్రక్రియలో కూడా ఇదే మాదిరిగానే టెండర్లను టెండర్లు పిలిచారు ఆరు నెలలకు ఒకసారి పిలిచారు ఈ టెండరింగ్ ప్రక్రియలో ఆ టెండర్లలో క్వాలిఫై అయిన వాళ్ళను ఎలవన్గా ఎవరైతే వచ్చారో వాళ్ళను టెండర్స్ అప్రూవ్ చేసి వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది ఆ టెండర్లలో అప్రూవ్ చేసిన వాళ్ళు ఒక్కరికే పూర్తిగా కూడా ఇచ్చి ఇచ్చే కార్యక్రమం కూడా జరగదు వాళ్ళకు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మేరకు వాళ్ళకు ఆ మాదిరిగా ఇస్తారను ఇస్తారు మిగిలిన వాళ్ళకు అదే రేటుకు మిగిలిన వాళ్ళను కూడా తగ్గించి మిగతా వాళ్ళను కూడా ఇచ్చుకుంటూ పోతారు టెండర్లలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకు కూడా ఇది రొటీన్గా జరుగుతూ ఉన్న కార్యక్రమాలు దశాబ్దాలుగా ఇదే మాదిరిగా సప్లై చేసేవాళ్ళు సప్లై చేస్తూ పోతున్నారు సప్లై చేసే మెకానిజంలో కూడా రోబస్ట్ పద్ధతులు ఉన్నాయి ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళు వాళ్ళు సప్లై చేసే ప్రతి ట్యాంకర్తో పాటు ఎన్ఈబిఎల్ సర్టిఫైడ్ ల్యాబ్స్ నుంచి వాళ్ళు క్వాలిటీ చెక్ చేయించుకొని ఆ ట్యాంకర్లలో ఉన్న ప్రోడక్ట్ క్వాలిటీని నిర్ధారిస్తూ ఒక సర్టిఫికేట్ తీసుకొని వస్తారు వచ్చిన తర్వాత ఆ ట్యాంకర్ ఆ ట్యాంకర్ ఆ సర్టిఫికేట్తో వచ్చిన తర్వాత కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో మళ్ళీ మూడు టెస్టులు మూడు శాంపుల్స్ చేస్తారు ప్రతి ట్యాంకర్కు దిస్ ఇస్ అ ప్రోటోకాల్ మ్యాండేటరీ ప్రోటోకాల్ ఇది ఆ మూడు టెస్టులు పాస్ అయితేనే ఏ వెహికల్ అయినా కూడా ముందుకు పోనిస్తారు ఆ మూడు టెస్టులలో ఏ టెస్ట్ ఫెయిల్ అయినా కూడా అసలు వెహికల్ ముందుకు కూడా పోదు తిరిగి వెనక్కి పంపించేస్తారు ఈ ప్రక్రియ దశాబ్దాలుగా జరుగుతూ ఉంది చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో పద్నాలుగు నుంచి పదహైదు సార్లు చంద్రబాబు నాయుడు హయాంలో ఇలానే ట్యాంకర్లు వస్తే క్వాలిటీ లేదని రిజెక్ట్ చేశారు వెనక్కి పంపించారు పద్నాలుగు నుంచి పదహైదు సార్లు మంచిది ఒక రోబోస్ట్ ప్రక్రియ అన్నది ఒకటి ఉంది తప్పులు ఎవడైనా చేయాలనుకుంటే తప్పులు చేసే అవకాశం లేని ఒక గొప్ప ప్రక్రియ ఒకటి తిరుపతిలో ప్రాక్టీస్లో ఉంది సిమిలర్గా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య వైఎస్ఆర్సిపి రెజ్యూమ్లో కూడా పద్దెనిమిది సార్లు ఇదే మాదిరిగానే రిజెక్ట్ చేసి వెనక్కి పంపించారు ఇవి నేను చెప్పినవన్నీ కూడా అక్షర సత్యాలు ఒక గొప్ప ప్రాక్టీస్ ఒకటి ఉంది ఒక గొప్ప ప్రొసీజర్ ఉంది ఏ కారణాల చేతైనా కూడా ఏ శాంపుల్ అయినా కూడా ఏ ట్యాంకర్ అయినా కూడా రిజెక్ట్ అయిపోతే ముందుకు కూడా పోదు వెనక్కి పంపించేస్తారు మరి అలాంటి పరిస్థితి ఇక్కడ కూడా జరిగింది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ టెండర్లో ఈ టెండర్లలో సప్లై స్టార్ట్ అయింది ఇప్పుడు వీళ్ళు టీటీడీ బోర్డు కూడా వీళ్ళైతే ఏదైతే ఫైనలైజ్ చేసినారో ఆ బోర్డు ఫైనలైజ్ చేసిన అప్రూవ్ చేసిన వాళ్ళు ఎప్పటి నుంచి సప్లై చేశారు జూన్ పన్నెండో తారీఖు నుంచి వాళ్ళు సప్లై చేశారు అంటే అప్పటికి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చింది వచ్చిన తర్వాత ఈ సప్లైలు మొదలయ్యాయి మొదలైన ఈ సప్లైలలో మొదలైన ఈ సప్లైలలో జూన్ పన్నెండు జూన్ ఇరవై ఒకటి జూన్ ఇరవై ఐదు జూలై నాలుగున వచ్చిన ట్యాంకర్లన్నీ టెస్టులలో పాస్ అయి ముందుకు కదిలేయి లడ్లలో ఉపయోగించారు జూలై ఆరున రెండు ట్యాంకర్లు జులై పన్నెండున ఇంకో రెండు ట్యాంకర్లు రావడము ఈ నాలుగు ట్యాంకర్లలో ఏదైతే వచ్చాయో అవి టెస్టులు ఫెయిల్ అయినాయి ఈ టెస్టులు ఫెయిల్ అయితే మామూలుగా వెనక్కి పంపించే కార్యక్రమం జరిగింది ఈ టెస్టులు ఫెయిల్ అయినప్పుడు ఈ మూడు టెస్టులు చేసిన తర్వాత వెనక్కి పంపించేదానికి పక్కన పెట్టేసి మామూలుగా సిఎఫ్టిఆర్ఐన్ సెంట్రల్ ఫుడ్ టెక్నాలజికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్ ఇన్స్టిట్యూట్ మైసూరుకు పంపిస్తారు డౌట్లు ఇంకా ఫర్దర్గా ఏమైనా ఒక్కొక్కసారి ర్యాండమ్గా కూడా పంపిస్తూ ఉంటాం ఫర్దర్గా ఏదైనా వెరిఫై చేసేదానికేనే కదా కానీ ఇక్కడ మాత్రం గుజరాత్కు పంపించారు ఎన్డిబి ఫస్ట్ టైం టీటీడీలో జరిగిన ఘటన ఇది ఎన్డిబి వాజ్ బోర్టిన్ టు ది పిక్చర్ ఫర్ ది ఫస్ట్ టైం ఇప్పుడు గుజరాత్కు ఫస్ట్ టైం పంపించారు ఎన్డిబి రిపోర్ట్ ఎన్డీడిబి రిపోర్టుకు పంపిస్తే ఎన్డీడిబి రిపోర్టు జూలై ఇరవై ఇరవై మూడున వాళ్ళ శాంపుల్ పంపి వాళ్ళు రిజెక్ట్ వాళ్ళు ఈ టెస్ట్ రిపోర్ట్ పంపించినారు రిజెక్ట్ చేస్తూ ఈ శాంపుల్స్ ఏదో ఈ ట్యాంకర్లు ఏదైతే ఉన్నాయో వెనక్కి వెళ్ళిపోయాయి రిజెక్ట్ చేయబడ్డారే జూలై ఇరవై మూడున రిపోర్ట్ వచ్చింది టీటీడీఈఓ వారి పర్మిషన్ కూడా ఇవ్వలేదు అవి వెనక్కి పంపించేశారు ఇవే విషయాలు వెనక్కి పంపించినట్టుగా ఆ కంపెనీ